Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మనకు జాబ్ క్యాలెండర్ అయితే మరి విడుదల చేయడం జరిగింది. ఇందులో ఏ ఏ పోస్టులు ఉన్నాయి, మరి ఎలాంటి షెడ్యూల్ అనేది ఇచ్చారు. సో పోస్టుల సంఖ్య ఇందులో అయితే మెన్షన్ చేయలేదు, కానీ ఏ షెడ్యూల్లో ఏ యొక్క నోటిఫికేషన్ రాబోతుంది, ఏ ఏ రోజున మరి రాత పరీక్ష పెట్టబోతున్నారు ఏంటనేటటువంటి విషయాలైతే ఈ యొక్క జాబ్ క్యాలెండర్లో పొందుపరచడం జరిగింది. పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. ఈ ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే తెలంగాణ ఉద్యోగ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి అన్నట్లుగా మనకు తెలంగాణ ప్రభుత్వం ఈరోజు మరి అసెంబ్లీలో ప్రకటన చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మరి పీడిఎఫ్ అనేది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశానండి. టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. ప్రతి ఒక్కరూ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయితే గనక మీకు ప్రతిరోజు ప్రతిరోజు విద్యా ఉద్యోగ సమాచారం అందించబడుతుంది. కాబట్టి చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అక్కడ మీకు దొరుకుతుంది. ఖచ్చితంగా అందులో జాయిన్ అవ్వండి. ఇక చూసినట్లయితే మనకు తెలంగాణ జాబ్ క్యాలెండర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అని ఇచ్చారు. నేమ్ ఆఫ్ the notification అని చెప్పేసి మెన్షన్ చేశారు. కేటగిరీస్ ఆఫ్ పోస్ట్ కవర్డ్ ఏవైతే మేము కవర్ చేస్తున్నామో ఆ నోటిఫికేషన్లు అన్నట్టుగా ఇచ్చారు. అలాగే ఏ మంతున మరి ఆ యొక్క నోటిఫికేషన్ అనేది రాబోతుంది అన్నట్టుగా మంత్ ఇచ్చారు. మరి ఏ మంతున ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నాము తాత్కాలికంగా అన్నట్టుగా అదొక కాలం మెన్షన్ చేశారు. నేమ్ ఆఫ్ రిక్రూట్మెంట్ ఏజెన్సీ ఏది, ఏ ఏజెన్సీ రిక్రూట్ చేస్తుంది అనేది ఇచ్చారు. అలాగే క్వాలిఫికేషన్స్ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే రీమార్క్స్ అనేవి మెన్షన్ చేశారనమాట. ఇక్కడ ముఖ్యంగా మీరు గమనిస్తే కనుక ఆల్రెడీ వచ్చినటువంటి నోటిఫికేషన్స్ గ్రూప్ వన్ మెయిన్స్కు సంబంధించి ఆల్రెడీ ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. ఎగ్జామ్స్ ఆల్రెడీ షెడ్యూల్ చేయబడ్డాయి అన్నట్టుగా మెన్షన్ చేశారు. అలాగే చూసినట్లయితే గ్రూప్ త్రీ సర్వీసెస్కి కూడా ఇక్కడ మనం చూసినట్లయితే నవంబర్ మనకు రెండు వేల ఇరవై నాలుగులో నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ యొక్క ఎగ్జామ్స్ అయితే ఉంటాయి, ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చేసామన్నట్టుగా చెప్పారనమాట. సో ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి చూసినట్లయితే ఇవి కూడా ఆల్రెడీ వచ్చినటువంటి నోటిఫికేషన్ మరి నవంబర్ ఇరవై నాలుగులో మనకు ఈ యొక్క ఎగ్జామ్స్ అనేవి ఉన్నవి. సో ఇవి ఆల్రెడీ ఉన్నటువంటి నోటిఫికేషన్లే. మరి ఇక్కడ చూసినట్లయితే మీరు గ్రూప్ టూ సర్వీసెస్కి సంబంధించి కూడా మరి డిసెంబర్లో మరి రెండు వేల ఇరవై నాలుగు మనకు ఈ యొక్క మంత్లో డిసెంబర్ మంత్లో మరి పరీక్షలు ఉంటాయి అన్నట్టుగా మెన్షన్ చేశారు. మరి ఏం సార్ అన్నీ ఉన్నాయే కదా, కొత్త ఏమున్నాయంటే కనుక చూద్దామండి అది కూడా. అయితే ఇక్కడ చూసినట్లయితే ఇంజనీరింగ్ అండ్ అదర్ పోస్ట్ అండి, దీంట్లో టీజీ ట్రాన్స్కో కానీ, టీజీ ఎన్పిడిసిఎల్ కానీ అండ్ టీజీ ఎస్పీడిసిఎల్లో మరి అసి అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీరింగ్ కానీ ఇంజనీర్ కానీ, తర్వాత అసిస్టెంట్ ఇంజనీర్ కానీ, సబ్ ఇన్ సబ్ ఇంజనీర్ కానీ అదర్ పోస్టులు ఉంటాయి అంటున్నాడు. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మనకు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో వస్తుందంట. జనవరి రెండు వేల ఇరవై ఐదులో పరీక్ష ఉండనున్నదంట. మరి టీజీ ట్రాన్స్కో మరి ఈ బోర్డు అయితే మరి రిక్రూట్మెంట్ చేస్తుందన్నట్టుగా మెన్షన్ చేశారు. దీని యొక్క క్వాలిఫికేషన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే సీరియల్ నెంబర్ ఐదు నుంచి కొంచెం అంటే ఇప్పుడు రాబోతున్నటువంటి నోటిఫికేషన్లుగా మీరు భావించాలి. ఇక సీరియల్ నెంబర్ సిక్స్ చూసినట్లయితే గెస్టెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ సర్వీసెస్ అని చెప్పేసి ఇచ్చారు. ఇవి కూడా మరి మనకు అక్టోబర్లో రాబోతుంది, జనవరిలో మనకు ఎగ్జామ్ ఉండబోతుంది, tgpsc కండక్ట్ చేయబోతుంది అన్నట్టుగా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే చూసినట్లయితే టెట్కు సంబంధించి కూడా దీంట్లో మెన్షన్ చేశారు. సీరియల్ నెంబర్ సెవెన్లో టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది మరి ఇక్కడ మనకు నవంబర్లో ఉంటుంది. మరొక టెట్ అనేది నవంబర్లోనే ఉంటుందండి. సో దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ జనవరి రెండు వేల ఇరవై ఐదులో ఉంటుంది. స్కూల్ ఎడ్యుకేషన్ స్కూల్ ఎడ్యుకేషన్ నిర్వహిస్తుంది. మనకు బిఎడ్ డిఎడ్ చేసినటువంటి అభ్యర్థులు రాసుకోవచ్చు. ప్రతి సంవత్సరానికి రెండు సార్లు మ్యాండేటరీగా మేము ఇక్కడ కండక్ట్ చేస్తామన్నట్టుగా మెన్షన్ చేశారు. గ్రూప్ వన్ ప్రిలిమినరీ ప్రిలిమినరీ అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. దీంట్లో including the assistant conservator of forest on the lines of U P S C preliminary for Indian forest services అని మెన్షన్ చేశారు. టోటల్ గా దీంట్లో చూసినట్లయితే నైన్టీన్ కేటగిరీస్ పోస్టులు అయితే ఉంటాయంట. సో మనకు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో నోటిఫికేషన్ వస్తుంది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో మనకు ఖచ్చితంగా దీని ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తామని చెప్తున్నారు. Any graduation specialized specialized qualifications ఉంటాయన్నట్టుగా ఆ పోస్టులకు సంబంధించి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అలాగే చూసినట్లయితే మనకి ఇక్కడ gazetted scale other professional services అని చెప్పేసి మెన్షన్ చేశారు. సో దీనికి సంబంధించి మనకు Post graduation, graduation in the concerned subject అన్నట్టుగా ఇచ్చారు. జనవరి రెండు వేల ఇరవై ఐదులో వస్తుందంట ఎగ్జామ్, ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో మనకు ఉండబోతుంది. అలాగే మరి సీరియల్ నెంబర్ టెన్ చూడండి, very very important D S C notification, మరొక dsc నోటిఫికేషన్ అయితే ఉండబోతుంది. మరి ఎప్పుడు సార్ రాబోతుంది నోటిఫికేషన్ అంటే ఫిబ్రవరిలో మరి నోటిఫికేషన్ అనేది ఇస్తారంట. ఏప్రిల్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. మరి స్కూల్ ఎడ్యుకేషన్ ఈ యొక్క డిఎస్ అనేది కండక్ట్ చేస్తుంది. మనకు డిగ్రీ విత్ బిఎడ్ డిఎడ్ ఇక dsc క్వాలిఫికేషన్కి ఇక ఉండాల్సినటువంటి అర్హతలన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మరొక డిఎస్ అయితే ఉండబోతుంది. అలాగే చూసినట్లయితే forest beat officer in forest department, చాలా మంది ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నారు. సో దీంట్లో మనకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇస్తారు, మేలో ఎగ్జామ్స్ అవుతాయి. సో tgpsc మరి క్వాలిఫికేషన్ వచ్చేసి ఇంటర్మీడియట్ ఆర్ ఈక్వలెంట్ అని చెప్పేసి చెప్పవచ్చు. ఇక ముఖ్యంగా చూసినట్లయితే మరొక టెట్ గురించి కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. మరి మళ్ళ మరొక టెట్ ఎప్పుడు రాబోతుంది? ఏప్రిల్లో మరి రెండు వేల ఇరవై ఐదులో వస్తుంది. జూన్లో మరి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. సెకండ్ టెట్కు సంబంధించి ఇక్కడ మెన్షన్ చేశారనమాట. అలాగే చూసినట్లయితే గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి మనకి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది, జూలై రెండు వేల ఇరవై ఐదులో ఉండబోతుంది అన్నట్టుగా. అలాగే చూసినట్లయితే చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎప్పటి నుంచో దీనికోసమే చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఎస్ఐ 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 పోస్టులకు కానీ అలాగే ఎస్ఐ పీసీ పోస్టులకు సంబంధించి చూడండి, ఇక్కడ మనకు sub inspector and police constable రెండింటికి సంబంధించి ఏప్రిల్లో మనకు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో మనకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతున్నారు. సో మనకు ఈ యొక్క ఎగ్జామ్స్కి సంబంధించి ప్రిలిమినరీ టెస్ట్ ఎప్పుడు ఉండబోతుందో మనకి ఇచ్చారండి. సో పీసీ ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించి సారీ ఎస్ఐకి సంబంధించి ఎనీ గ్రాడ్యుయేషన్ అండి. అలాగే మరి కానిస్టేబుల్కి సంబంధించి ఇంటర్మీడియట్ అర్హతగా ఇక్కడ మనకు జాబ్ క్యాలెండర్లో పేర్కొనడం జరిగింది. అలాగే చూసినట్లయితే ఇంకే ఏమున్నాయంటే కనుక అకాడమిక్ పోస్ట్ ఇన్ డిగ్రీ కాలేజెస్కి సంబంధించి కూడా మెన్షన్ చేశారు. దీంట్లో లెక్చరర్స్ కానీ లైబ్రరియన్స్ పోస్టులు కానీ ఇంకా వేరే అదర్ పోస్టులు ఏమన్నా ఉంటే కనుక అవి కూడా జూన్ ట్వంటీ ఫైవ్లో జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నోటిఫికేషన్ ఇచ్చి సెప్టెంబర్లో దీని యొక్క ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. T G P S C post graduation with NET SET ఇలాంటి అర్హత సాధించినటువంటి వాళ్ళకన్నట్టుగా ఇక్కడ మెన్షన్ చేశారు. అలాగే ఇక్కడ చూసినట్లయితే డిగ్రీ లెక్చరర్స్కి సంబంధించి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకు డిగ్రీ లెక్చరర్స్కి సంబంధించి జూన్ రెండు వేల ఇరవై ఐదులో మరి నోటిఫికేషన్ వస్తుంది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఎగ్జామ్స్ అయితే ఉంటాయన్నమాట. పోస్ట్ గ్రాడ్యుయేషన్ సేమ్, ఈ రెండింటికి సేమ్ క్వాలిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే చూసినట్లయితే ఇంకేమి మనకు నోటిఫికేషన్స్ రాబోతున్నాయంటే కనుక గ్రూప్ టూ అండి. Group two including the forest range officers అని మెన్షన్ చేశారు. దీంట్లో ఆల్ సిక్స్టీన్ కేటగిరీస్ పోస్టులు అయితే మెన్షన్ చేశారంట. సో దాని ప్రకారంగా నోటిఫికేషన్ రాబోతుంది. మే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో గ్రూప్ టూ ఉంటుందండి. అలాగే చూసినట్లయితే మనకు అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో దీని యొక్క ఎగ్జామ్ ఉండబోతుంది. tgpsc కండక్ట్ చేస్తారు. ఎనీ గ్రాడ్యుయేషన్ అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. రైట్, ఇక ఇంకా చూసినట్లయితే గ్రూప్ నట్లయితే గ్రూప్ త్రీ అండి. Group three clubbed with group four అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో దీని యొక్క నోటిఫికేషన్ మనకు జూలై ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాబోతుంది. నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో దీని యొక్క ఎగ్జామ్స్ అయితే ఉండబోతున్నాయి అనమాట. సో ఈ షెడ్యూల్ ప్రకారంగా మనకు ఈ నోటిఫికేషన్లు అయితే రిలీజ్ కాబోతున్నాయి అనమాట. అలాగే employment notification for filling up vacancies in various executive cadre పోస్టులు అని చెప్పేసి మెన్షన్ చేశారు. దీంట్లో కూడా చూసినట్లయితే మనకు మేనేజ్మెంట్ ట్రైనింగ్ కానీ ఈ టూ గ్రేడ్ అంటాము. సో ఇవన్నీ కూడా ఇచ్చారనమాట. రకరకాలుగా చూసుకోండి. దీనికి సంబంధించి జూలైలో రాబోతుంది. నవంబర్లో ఎగ్జామ్స్ ఉంటాయి. బీఈ బీటెక్ బీఎస్సీ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దానికి అర్హత ఉన్నట్టుగా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఓవరాల్గా చూసినట్లయితే జాబ్ క్యాలెండర్ మనకు షెడ్యూల్ అయితే ఇచ్చారు. అందులో మరి అన్ని రకాల పోస్టులు ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. మరి ఎన్ని ఎన్ని పోస్టులు ఉంటాయి అనేది మెన్షన్ చేయలేదు. సో ఈ జాబ్ క్యాలెండర్ పైన మరి మీ యొక్క అభిప్రాయం ఏంటి కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. మిత్రమా, వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.